తణుకులో లేహం పొడ్డు దాని మీద నియోజకవర్గంలో చుట్టుపక్కల ఎంతమంది పోరాటం చేసినా సరైన పర్మిషన్ లేకపోయినా దాన్ని నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇక్కడ నాయకులు ఈ ప్రభుత్వం మరి అటువంటి లేహం పొడ్డు నుంచి పదకొండు కంటైనర్లు మాంసాన్ని వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటే సెంట్రల్ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అనే సెంట్రల్ టీం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన టీం వచ్చి దాన్ని సీజ్ చేసి ఆ మాంసాన్ని పరీక్షకి పంపితే అందులో మూడు కంటైనర్లు గోమాసం ఉందని తెలియటం జరిగింది ఆ గోమాంసం ఏంటని చెప్పి అడిగితే దాని మీద వేరే చెప్తా ఉన్నారు కథలు ఇవాళ ఇక్కడున్న ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో చెక్ చేసేవాళ్ళు వాళ్ళందరినీ కూడా అక్కడికి మరి వాళ్ళని ఎంక్వైరీకి పిలవటం జరిగింది ఈరోజు వాళ్ళందరూ కూడా వెళ్ళటం జరిగింది చాలా దారుణంగా ఒక పక్క ఈ కూటమి ప్రభుత్వంలో బీజేపీ సనాతన ధర్మం ఇవాళ గోమాంసం గో హత్య మహాపాపం అని చెప్తా ఉన్నా నిన్నే జీఆర్ స్వామి ఆవుల్ని ఎక్కడా కూడా హింసించకూడదు ఏమి చేయకూడదు అని చెప్పి ఆయన చెప్తున్నా కూడా ఇక్కడ పూర్తి సహకారం ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఎంపీ కానీ మినిస్టర్ కానీ ఇక్కడ ఆల్ డిపార్ట్మెంట్లు కానీ పూర్తి సపోర్ట్ చేసి ఇక్కడ ఆవుల్ని కూడా కోసేసే కార్యక్రమం చేస్తున్నారని మేము మొత్తుకున్నా మరి పెట్టిన చుట్టుపక్కల వాళ్ళు బాధపడినా బాధ వ్యక్తం చేసిన పవన్ కళ్యాణ్ గారిని బస్ చేసుకుని వెళ్ళి కలిసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చిన దీన్ని ఆపే ప్రసక్తి లేకుండా నడిపించేస్తా ఉన్నారు ఇవాళ సెంట్రల్ టీమ్ అది పట్టుకుని మూడు కంటైనర్లు గోమాసం ఉందంటే ఎన్ని ఆవులను కోస్తే ఆ గోమాసం మూడు కంటైనర్లు అవుతుందని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను ఇక్కడ పైడి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఆంబోతుని కూడా మరి దాంట్లో వేసేసారంటే ఏమనాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను తణుకు పట్నంలో ఎన్ని ఆవులు మన రోడ్డు మీద కనపడతా ఉండి ఒక్కటి కనపడుతుందా అని అడుగుతున్నాను నేను ఈ నియోజకవర్గమే కాదు పక్క జిల్లాల అక్కడ దొంగతనంగా ఎన్నో అపకరించిపోయి ఇక్కడ నిమిషాల్లో తోలుకు తోలు మాంసం మాంసం బోన్సు బోను అయిపోతూ ఉంది ఇటువంటి కార్యక్రమం తణుకులో చేస్తా ప్రజలను నోటిలో మట్టి కొట్టి ఊహత్యా మహాపాత్మ మహాపాత్రమని జన్మ జన్మలో చుట్టుపోతుందని చెప్పినా మరి ఏ మాత్రం కూడా సనాతన ధర్మాన్ని పాటించకుండా మరి ఎక్కడో కవర్లు చెప్తా ఉన్నారు ఇటువంటి దాన్ని ఇక్కడ ఎందుకు ఆపుతా లేదని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ సెంట్రల్ టీం వచ్చి మూడు కంటైనర్లు పట్టుకుని ఇవాళ గోమాంసం అని తేల్చితే ఇక్కడ వెటనరీ అందరినీ కూడా పిలవటం జరిగింది ఈ రోజే ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను ఈ పాపాన్ని ఎన్నాళ్ళు మొయ్యాలి ఈ పాపం ఈ ప్రజలందరికీ చుట్టుకోవాలా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఇక్కడ కేంద్ర మంత్రి ఏం చేస్తున్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం గోరక్ష గోరక్ష లారీల మీద అట్ల మీద వెళ్తున్నాయి ఎక్కడికన్నా మా వెళ్ళి కూడా ఆపేసి మీరు రచ్చరత్స చేస్తారు కదా ఇక్కడ ఇంత దారుణమైన గోవుల్ని కోసేసి మాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే గల్ఫ్ కంట్రీస్కి ఏం చేస్తున్నారని చెప్పి మనం అడుగుతా ఉన్నాను నేను ఈ ప్రజలను ఏం చేయాలని అనుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను నేను ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి సెంట్రల్ టీం వచ్చి ఇవాళ దాన్ని పట్టుకుంటే ఏం చేస్తున్నారంటే ఆయన నేను అడుగుతున్నాను నేను ఊహచ్చా మహాపాతం అని నేను ఎన్ని సార్లు మొత్తుకుంటున్నాను ఇక్కడ ప్రజలకు కూడా ఆ గాలి సోకుతుంది ఆ వాసన సోకుతుంది కలుషితం అయిపోతుంది ఆ గాలి కింద భూగర్భంలో వాటర్ కలుషితం అయిపోతా ఉంది ప్రజల మధ్యన పెట్టి ఇంత హింసించి ఇంత బాధ పెడుతున్నారే కోర్టులో కూడా వేసాం దాన్ని బెంచ్ మీద కూడా రాకుండా అడ్డుకుంటున్నారంటే ఎంత పెద్ద ఆస్తాలు ఉన్నాయో మీరు గమనించండి కోర్టులో వేసాం మేము హైకోర్టులో ఉంది కేసు దాని మీద ఒక జడ్జి గారు కూడా మరి ఆర్డర్ ఇచ్చే ముందే అతను ఈ కేసుని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళిపోవటం జరిగింది మరి దాన్ని మెచ్చి మీద రాకుండా చేస్తున్నారు ఏంటి దుర్మార్గం అని అడుగుతూ ఉన్నాను నేను ఇదేనా మీరు మీకు డబ్బేనా ప్రధానం డబ్బేనా కావాలి మీ భవిష్యత్తు వద్దా మీ కుటుంబాలు చల్లగా ఉండొద్దా మీ కుటుంబాలు బాగోద్దా మీ పిల్లలు బాగోవద్దా ఈ నియోజకవర్గ ప్రజలు బాగోవద్దా నేను అడుగుతున్నాను ఇంత మహా పాతకాలు జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నానని అడుగుతున్నాను నేను ఇప్పుడైనా సరే కళ్ళు తెరవండి మీ డబ్బు సంగతి పక్కనట్టండి ఈ పాపాలని అరికట్టండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను లేకపోతే మీరు ఇది తరతరాలకి చుట్టుకుంటుంది తరతరాలకి తరాలకి అంటుకుంటాది తన తరాలి అనుభవిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను